Welcome to Mee Madhu's kitchen. ఈరోజు సులువుగా అయిపోయి bellam avakaya ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికి రెండు కేజీలు బెల్లం తురుముకుని పాకం పట్టుకోవాలండి. కొంచెం నూనె పోసుకోవాలండి. నువ్వుల నూనె. తురిమిన బెల్లం వేసుకోవాలండి. రెండు కేజీలు మొత్తం పాకం వచ్చేలా పట్టుకోవాలండి. అస్సలు నీళ్ళు పోయకూడదండి, కొంచెం కష్టమే కానీ నీరు పాకం వచ్చేస్తుంది. నీరు అస్సలు పోయకుండా ఆ బెల్లంతో కొంచెం నూనె వేసుకుని, ఎక్కువ కూడా నూనె పట్టదు, వేసుకుని అలా గట్టిగా నొక్కుతూ ఉంటే పాకం వచ్చేస్తుంది. నూనె నీళ్ళైతే అస్సలు తగలకూడదండి. చూడండి ఉడికొస్తుంది కదా, ఈ టైంలో ఆపేసుకోవడమే, పాకాలు ఏమి ఉండవండి. తీపి బెల్లం ఆవకాయకి కలెక్టర్ కాయలే తీసుకోవాలండి. ఇగో ఇరవై కాయలు తీసుకుని కడిగి తుడిచిపెట్టాను, ఇవి ఇంకా ఆరాలి. కేజీ ఉప్పు, కేజీ కారం, కేజీ ఆవపిండి, అర కేజీ నువ్వుల నూనె, గ్రాములు మెంతిపిండి, మెంతులు, కొంచెం ఇంగువ. ఈ డ్రమ్ములో నేను ఆవకాయ కలుపుతానండి. ఇందులో నూనె పోసుకోవాలి, సరిపోతుందండి. మొత్తం ఈ ఇరవై కాయల బెల్లం ఆవకాయకి పావు కేజీ నూనె సరిపోతుందండి. అర కేజీ పావు కన్నా ఎక్కువ వేసుకుంటే వేసుకోండి. నేను తర్వాత మళ్ళీ చెప్తాను. డ్రమ్ములో ఆవకాయ కలుపుతాను కాబట్టి మొత్తం అంతటికి పావు కేజీ నూనె పడుతుందండి. ఇందులో కొంచెం పోసాను, ఇందులో పాకం పడుతున్నప్పుడు కొంచెం పోసాను. ఇది మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక తరుక్కున్న ముక్కలు ఇందులో వేసుకోవాలండి. జీడి తీసేయాలి. ఇలాగే అన్నిటికీ జీడి తీసుకోవాలండి. ఇలాగ కాయని నాలుగు ముక్కలు చేసుకున్నాం కదా, ఇది మీ ఇష్టం అండి. మీ సైజు, మీకు ఏ సైజు అయితే మీ ఇంట్లో వాళ్ళు ఇష్టపడతారో ఆ సైజులో మీరు ముక్కలు కట్ చేసుకోవాలి. నేను ఈ సైజు కట్ చేస్తున్నానండి. అంటే ఇంచుమించు కాయకి పన్నెండు ముక్కలు అవుతాయి అన్నమాట. ఇవ్వటండి, ఒక కాయకి నాకు ఇన్ని ముక్కలు అయ్యాయి. మరి చిన్న కాదు పెద్ద కాదు. ఇందులో వేసుకోవాలండి. చల్లారిపోయిందండి. ఇందులో ఉప్పు, మెంతిగుండ, కారం గుండ, ఆవగుండ అన్నీ కలుపుకుందాం.
ఆవపిండి, ఇందులో అర కేజీ కారం వేస్తున్నాను, అర కేజీ ఆవుండ, మెంతులు, ఇంగువ, రెండు చెంచా ఆవగుండ కారం బెల్లం పాకంలో వేసాం కదా, ఇది నీట్గా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇది అన్నీ వేసుకున్నాం కదండి, ఇది ఒకటి కలిపేసుకోవాలండి మొత్తం ముక్కలు పట్టేలాగా. కలిపేసుకున్నామండి. కొంచెం నూనె వేసుకుందాం, సరిపోతుందండి. రేపు కలుపుకుందాం, కలుపుకున్నాక కావస్తే వేసుకోవచ్చు అండి. మూత పెట్టేసుకుందాం, రేపు ఉదయం కలుపుకోవచ్చు. ఓపెన్ చేసి ఎలా ఉందో చూద్దామండి. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఊగిందో. మూడో రోజు ఇంత డ్రమ్ అవసరం లేదు, కానీ అదే ఉన్నదని పెట్టేశాను. చాలా టేస్ట్గా ఉందండి. ఇవాళ టేస్ట్ చూసుకుని ఏదైనా సరిపోతే కలుపుకోవచ్చు, కానీ నాకు తెలిసి ఏమి అంతా బాగుంటుంది. పెద్ద ముక్కలు తరిగానండి, ఇంట్లోకే కదా, ఇంట్లోకనే కాదు ఎవరైనా పెద్ద ముక్కలు అయితే బాగుంటాయి. ఇది ఎన్నేళ్ళైనా నిల్వ ఉంటుందండి. రెండు ప్రాసెస్లు. ఒకప్పుడు నేను కూడా ఎండ అంటే ఎండబెట్టి అది చేసేదాన్ని, కానీ ఇది బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, రంగు మారదు, నిల్వ ఉంటుంది. ఈజీ మెథడ్ ఒకవేళ ఎండలేని వాళ్ళకి ట్రై చేసి చూడండి ఒకసారి. Thank you, thank you very much. Survey జనాః సుఖినో భవంతు.